లాంగ్ టైం మా ఇంటి ముందున్న ఫ్లాట్స్లోకి అయితే వెళ్ళాను అనమాట. ఇక్కడికి నేను అంతకుముందు ఒక 2 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు ఈ బిల్డింగ్ కనబడుతుంది కదా, ఆ బిల్డింగ్ ఒక్కటే ఉండే. వెనకతల మేము షటిల్ ఆడుకునే వాళ్ళం అనమాట. ఇప్పుడంతా ఫుల్గా బిల్డింగ్లు వచ్చేసేసాయి. నాకైతే మెడలు నొప్పి వచ్చేస్తుంది అనమాట. ఇటు తిరిగి అటు తిరిగి మొత్తం అంటే చుట్టూతులు ఉన్న బిల్డింగ్ చూసేసరికి నా మెడ పట్టేసింది. నేను వాకింగ్ కోసం అయితే వెళ్ళాను అనమాట చాలా రోజుల తర్వాత. ఆ వాకింగ్ అనే పేరుతో నేను ఒక ఐటెం కోసం అయితే వెళ్ళాను. అక్కడ కంటైనర్స్ ఉన్నాయి కదా, కంటైనర్స్ దగ్గర అంతకుముందు బీహార్ వాళ్ళు ఉండే చాలా మొక్కలు వేసేవాళ్ళు అనమాట. అంటే కాయగూరలు, ఆకుకూరలు, ఇంకా వచ్చేసి పువ్వులు చాలా ఉండే. చుట్టూ బిల్డింగ్లే కదా. ఇప్పుడు నేను ఒక బిల్డింగ్ చూపిస్తాను. అదేంటంటే చూడండి, వైట్ బిల్డింగ్ ఒకటి కనిపిస్తుంది. ఆల్రెడీ మన కావాలో ఎవరైనా సబ్స్క్రైబర్స్ ఉంటే మీరు గెస్ చేయగలరు అది ఎవరిది అనేది. అదేనండి, యూట్యూబర్ ఉన్నారు కదా ఆదిరెడ్డి గారు అండ్ బిగ్ బాస్ అన్నమాట. వాళ్ళ హౌస్ అనమాట. అది చాలా బాగుంటుంది. మనం ఎప్పుడు పోలేదులేండి, మనకు అవసరం లేదు కదా. అది వైట్ బిల్డింగ్ అనమాట. ఫ్రంట్ నుంచి ఇలా ఉంటుంది. ఓ తెగ నడిచేస్తున్నా అనుకుంటున్నారా? కాదండి, రాళ్ళు వెతుకుతున్నా. నేను రాళ్ళు కోసం వచ్చాను అనమాట. ఒక డిఐవై చేద్దామని చెప్పేసి నాకు రాళ్ళు కావాలి, దానికోసం అయితే వెళ్ళాను. కొన్ని రాళ్ళు అయితే దొరికాయి, నాకు అంతగా నచ్చలేదు. నేను అనుకున్న రాళ్ళు వేరు, నాకు దొరికిన రాళ్ళు వేరు. నేను ఫస్ట్ వచ్చి బండి ఆపాను ఆ ఇంటి దగ్గరే. అదే కదా చంకలో పిల్లని పెట్టుకు ఊరంతా ఎగుతామని.